హలో హాయ్ అండి, Laxmi Raju vlogs అండి. ఈరోజు ఇది ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను నేను, ఎవరి కోసమో కాదు. నేను చేసిన పొరపాట్లు వేరే వాళ్ళు ఇంకా తెలియని వాళ్ళు అయినా ఎవరైనా చేయకూడదు అని చెప్దాం అనుకుంటున్నాను. I think నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఏమనుకున్నాను, యూట్యూబే కదా, షా ఏవైనా షార్ట్స్ కదా పెట్టేస్తే అయిపోతుంది, తొందరలోనే మానిటైజేషన్ అయిపోతుంది నేను అనుకున్నాను. కానీ అది ఎంత రిస్కు, ఎంత ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలో చాలా కష్టం అని అనిపించింది. కానీ యూట్యూబ్ కోసం తెలిసిన వాళ్ళకైతే తొందరలోనే మానిటైజేషన్ అయిపోతుంది. అది ఎంత కష్టపడ్డారో అది వాళ్ళకే అనుభవం ఉంటుంది. నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది అది ఎంత కష్టపడితేనే మానిటైజేషన్ అవుతుంది, ఎంత కష్టపడాలి, ఎలా చేయాలి, ఎంత కష్టపడితేనే మానిటైజేషన్ అవుతుంది అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యూట్యూబ్ అంటే నాకు తెలీదు, ఆ వీడియోస్ షార్ట్స్ కదా అప్లోడ్ చేసుకుంటే పెట్టడం అంతే కాదని నేను అనుకున్నాను అనమాట. కానీ షార్ట్స్ అయితే నేను చాలా అంటే చాలా చేశాను అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను షార్ట్స్ అయితే చాలా చేశాను అనమాట. నేను చెప్పాలని షార్ట్స్ చేశాను. చేసిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు ఇందులోనే యూట్యూబ్లో పరిచయం పరిచయమైన వాళ్ళు నాకేం చెప్పారంటే, వాళ్ళకి నేను రుణపడి ఉంటాను అనమాట. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, షార్ట్స్ కంటే నీకు షార్ట్స్ రావడం ఏంటంటే న్యూస్ రావడానికి షార్ట్స్ అది అంతే. మానిటైజేషన్ కావాలంటే లాంగ్ వీడియోస్ ప్రతి ఒక్కటి బయట ఇది అయినా మనం బయటకు ఏదైనా పనికి వెళ్ళడం కానీ, బయట ఏదైనా మన ప్రజలకు నచ్చిన విషయాలు ఏదైనా అది కానీ వీడియోస్ అప్లోడ్ చేయడము, కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేయడము, ఇలా మనం రోజు చేసే పనులు ఇలా చేస్తే వాళ్ళకు నచ్చేలా కంటెంట్ చేస్తేనే, లాంగ్ వీడియోస్ పెడితేనే అప్లోడ్ చేసి మనం యూట్యూబ్లో పెడితే అది మనకు మానిటైజేషన్ అవుతుందంట. నేనేం చేశాను పొరపాటు, నేను లాంగ్ వీడియోస్ తక్కువ చేసి షార్ట్స్ ఎక్కువ చేశాను అన్నమాట. నాకు తెలీదు మానిటైజేషన్ ఇంత లాంగ్ వీడియోస్ పెడితేనే మానిటైజేషన్ అవుతుందని నాకు తెలీదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు ఇలానే నాకు ఇలా వస్తుండగా యూట్యూబ్లో చూస్తుండగా చూస్తుండగా పరిచయమైన వాళ్ళు, నువ్వు తక్కువ చేస్తున్నావు, షార్ట్స్ ఎక్కువ ఉన్నాయి, షార్ట్స్ తక్కువ చేసి లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టు అని చెప్పారు. I mean నేను షార్ట్స్ అప్పటి నుంచి మళ్ళీ మన షార్ట్స్ ఉడక ఎలా అంటే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని చేస్తే గుడక మ్యూట్లో పడిపోతుంది అన్నమాట. మనకు మనం ఓన్లీ సొంత కంటెంట్ తీసుకొని ఖచ్చితంగా మనం చేస్తే అది విజయవంతంగా మనం సక్సెస్ అవుతామన్నమాట. అందులో మళ్ళీ లాంగ్ వీడియోస్ మనం ప్రతి ఒక్కటి రోజు చేసే పనులైనా కానీ అప్లోడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మానిటైజ్ అవుతుందంట. నేను చేసిన పొరపాట్ల పడడం చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఈ నాలాంటి పొరపాట్లు ఇంకా ఎవరు మేబీ ఇంకా ఎవరు చేయకూడదని చెప్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనము ఇన్స్టాగ్రామ్లో వీడియో చేస్తాం కదా, ఇన్స్టాగ్రామ్లో చేసిన వీడియోస్ కూడా అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టొద్దు అన్నమాట. అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టొద్దు. అలా పెట్టిన కూడా బా అంటే వ్యూస్ తగ్గిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనకు అక్కడ మన యూట్యూబ్ నేమ్ అలా ఆల్రెడీ పడిపోతుంది కదా. మనం యూట్యూబ్లో ఏం నేమ్, ఇన్స్టాలో ఏం నేమ్ పెడతామో ఆ ఇన్స్టా ఐడి అనేది యూట్యూబ్లో వచ్చేస్తుంది అనమాట. అలా నేను ఇంకొక టూ త్రీ టూ పెట్టేశాను అన్నమాట.
నాకు కూడా తెలియదు అప్పుడు షార్ట్స్ కంటే యూట్యూబే కదా, చిన్న చిన్న ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే షా బాగుంటుంది అంతే కదా అని అనుకున్నాను. అంత ఈజీగా కాదు అండి. నాకు కూడా యూట్యూబ్ అంటే తెలీదు, నేను చాలా తెలుసుకున్నాను అన్నమాట. ఇలాంటి మిస్టేక్స్ కానీ ఎవరు ఇంకా చేయకండి. లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టి మానిటైజేషన్ చేసుకోండి తొందరగా, ఓకేనా ఫ్రెండ్స్? నేను కూడా చేశాను కాబట్టి ఇప్పుడిప్పుడు నేను కూడా గ్రోత్ I mean నాకు కూడా వ్యూస్ బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలానే వచ్చారు. కానీ నాకు మానిటైజేషన్ కాలేదు ఇంకా. నిజం చెప్తున్నాను, కావాలంటే ఇలా మనం కూడా ఇంకా నేను ఇప్పుడు ఎక్కువ అంటే నా లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెడుతున్నాను. అలా లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టాలి. షార్ట్స్ రోజు ఒకటి పెట్టి లాంగ్ వీడియో ఒకటి పెడితే సరిపోతుందండి. నాలాగా మీరు కూడా ఎవరు పొరపాటు చేయకండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్లో మానిటైజేషన్ తొందరగా కావాలంటే ఇలాంటి మిస్టేక్స్ ఉండొద్దు. మళ్ళీ వేరే వాళ్ళ న్యూ వేరే వాళ్ళ వీడియో తీసుకొచ్చి మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ, వేరే వాళ్ళ వాయిస్ కానీ అప్లోడ్ చేయడం కానీ కుదిరితే అది అనేది మనకు యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదన్నమాట. నాకు తెలిసిన మటుకైతే చెప్పాను ఫ్రెండ్స్. అది నాకు కూడా ఇంకా కాలేదు, నేను కూడా పొరపాటు చేశాను యూట్యూబ్లో. నా చిన్న చిన్న పొరపాట్లు అది నేను చెప్పుకున్నాను అంత అంతే అన్నమాట. మీ ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా ఇలాంటి పొరపాటు చేయకూడదని చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతే. నేను చేసిన మిస్టేక్స్ అయితే లాంగ్ వీడియోస్ తక్కువ చేసి షార్ట్స్ చాలా చేశాను అన్నమాట. అలా చేస్తే నాకు మానిటైజేషన్ కాలేకపోయింది. ప్లీజ్ మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నాకు నేను తెలుసుకున్న వాళ్ళ దగ్గర నుంచి నేను తెలుసుకొని మీకు చెప్తున్నానండి. మీరు కూడా ఇలా చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.